Hi hello welcome back to my YouTube channel. This is Telugu traveller Mahi vlogs. ఈరోజు అయితే నేను నా ఫ్రెండ్ అయితే తిరుమలకి అయితే వెళ్తున్నాం. చాలా రోజులుగా అనుకుంటున్నాం అనమాట తిరుమలకి వెళ్ళాలని. ఫైనల్ అయితే ఈరోజు అయితే ఫిక్స్ అయింది. మార్నింగ్ మార్నింగ్ బయలుదేరడం వల్ల ఏమైతే లేదు. బస్ స్టాండ్లో అయితే ఒక ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్ చపాతీ అయితే తీసుకున్నాం. నేను నా ఫ్రెండ్ అయితే తినేసి అలా ఆటో ఎక్కేసాం అనమాట. అలిపిరి మెట్ల దగ్గరికి బయలుదేరదామని. మా దరిద్రం ఏంటో కానీ ఆటో ఎక్కి కొంచెం దూరం వెళ్ళగానే ఆటోలో అయితే గ్యాస్ అయితే అయిపోయిందనమాట. గ్యాస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి అది ఫిల్ చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. అక్కడి నుంచి బయలుదేరేసి అయితే మెట్ల దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇదైతే స్టార్టింగ్ మెట్ల దగ్గరికి వెళ్ళగానే ఫ్రీగా బ్యాగులు షిఫ్ట్ చేస్తున్నారంట. కింద నుంచి పై లాస్ట్ మెట్లో ఇస్తా అన్నారు. అక్కడికి వెళ్ళి టోకెన్ తీసుకొని బ్యాగ్ ఇచ్చేసాం. మనకైతే ఈ రిసిప్ట్ అయితే ఇచ్చారనమాట. ఈ రిసిప్ట్ మళ్ళీ మనకు లాస్ట్ మెట్ట దగ్గర చూపిస్తే మన బ్యాగ్స్ అయితే మనకి ఇస్తా అన్నారు. ఇవి వచ్చేసి అలిపిరి స్టార్టింగ్ మెట్లు అనమాట. ఇక్కడి నుంచే మనం అయితే స్టార్ట్ అవ్వాలి. ఇక్కడైతే నేనైతే ఒక టెంకాయ కొట్టేసి దాని దేవుడికి దండం పెట్టుకొని అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాను అనమాట. Thank you for watching this video friends. దీనికి పార్ట్ 2 కూడా ఉంది, చూసేయండి.